ఉగ్రవాద దేశానికి చిల్లర డబ్బులు విదిలిస్తూ తమ ప్రభావాన్ని నిలుపుకున్నాయి. చైనా కూడా భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్ని ఉసిగొల్పింది. అందుకు పాకిస్తాన్కి ఉపయోగపడిందా అంటే అది లేదు. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ పేరిట ఆ దేశాన్ని అప్పుల ఊబిలోకి లాగి తన గుప్పెట్లో ఉంచుకుంది. అమెరికా, చైనా చెప్పుడు మాటలు విని పాకిస్తాన్ భారత్కు వ్యతిరేకంగా పనిచేసింది. అదే మన దేశంతో స్నేహం చేసి ఉంటే ఇప్పుడు ఆ దేశం పరిస్థితి వేరుగా ఉండేది. భారత్ తాను ఎదుగుతూ ఇతర దేశాలను ఎదిగేలా చేస్తుంది. మనకు స్నేహహస్తం అందించిన దేశాలకు అన్యాయం ఎప్పుడూ చేయలేదు. పైగా ఆయా దేశాల అభివృద్ధికి కృషి చేసింది. చబాహార్ పోర్టులో ఇరాన్ సహాయం చేసినందుకు ఆ దేశంలో ఏకంగా పార్లమెంట్ని నిర్మించి గిఫ్ట్గా ఇచ్చాం. రష్యా దశాబ్దాలుగా మనకు ఆయుధాల విషయంలో సహాయం చేయడం వల్ల ఆ దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు చమురుకొని అండగా నిలిచాం. కానీ పాకిస్తాన్ మాత్రం మనతో శత్రుత్వాన్ని పెంచుకుంది. ఫలితంగా ఒంటరైపోయింది. మన దేశంపైకి ఉగ్రవాదాన్ని ఎగదోసిన ఫలితంగా చాలాసార్లు FATF గ్రెలిస్టీలో చేరింది. దీంతో ఆర్థికంగా చితికిపోయింది. ఇప్పటికీ మళ్లీ మళ్లీ మన దేశం పాకిస్తాన్కి వ్యతిరేకంగా పావులు కదుపుతూనే ఉంది. ఎంత వీలైతే అంత ఆ దేశాన్ని దెబ్బ కొట్టేందుకు మనం ప్రయత్నిస్తూనే ఉన్నాం.